మా మా
ఏమైంది?
అక్కడేం జరుగుతోంది?
ఏం జరుగుతోంది?
రీతి కిచెన్లో పనిచేస్తుందమ్మా.
అవును, నాకు తెలుసు. దానికేమైంది?
ఏమైందంటే అమ్మా, రీతి ప్రెగ్నెంట్.
అయ్యో, నాకు తెలుసయ్యా బాబు. నేను తనకి ఎన్నోసార్లు చెప్పాను, ఇలాంటి పనులేమీ చెయ్యకు, ఆరోగ్యం జాగ్రత్త అని. కానీ తనేమంటుందంటే ఇంటి పనులు చేస్తే నాకు సంతోషం అంటోంది. మరి నేనేం చేయను? నా మాటే వినడం లేదు.
కానీ అమ్మా, తనని చూసుకోవాల్సిన బాధ్యత మీదే కదా.
<laughs>
వరుణ్, నువ్వు చెప్పేది నాకు అర్థమవుతోంది. కానీ నేను నన్ను బాగానే చూసుకుంటున్నాను. నువ్వు దాని గురించి బాధపడద్దు.
చూడు, తను అసలు నా మాటే వినడం లేదు. నువ్వే తనకి చెప్పు.
రితి, వరుణ్ చెప్పేది నిజమే. ఇక మీద నువ్వు ఇంటి పనులు చేయాల్సిన అవసరం లేదు. నువ్వు నిన్ను బేబీని బాగా చూసుకో. మిగతా పనులను చేయడానికి అమ్మ ఉన్నారు కదా, అమ్మ అంతా చూసుకుంటారు. సరేనా?
సరే.
ఇప్పుడు వింటుంది. అటు చూడు, వరుణ్ నీ భార్యని నీకంటే చాలా బాగా చూసుకుంటున్నాడు. యాపిల్స్ కట్ చేసిస్తున్నాడు. చూస్తున్నా నేనే నమ్మలేకపోతున్నాను. నాకు కూడా ఎప్పుడు యాపిల్ కట్ చేసి ఇవ్వలేదు. మంచిదేలే.
అమ్మా, నేను కూడా ఎప్పుడు అనుకోలేదు వరుణ్ ఈ విధంగా అంతా చేస్తాడని.
పర్లేదులే, పని నేర్చుకుంటున్నాడు.
సాగర్, నేను కొన్ని రోజులుగా నిన్ను గమనిస్తున్నాను. నీ మూడేమీ అంతగా బాగోట్లేదేంటి? ఏం జరిగింది? విషయం ఏంటి?
లేదే, అలాగేం లేదు. అది యాక్చువల్లీ ఆఫీస్లో వర్క్లోడ్ చాలా ఎక్కువగా ఉంది. నువ్వేం బాధపడకు, నువ్వు పడుకో. రేపు మాట్లాడదాం. Good night.
సాగర్, రా కూర్చో. ఏంటి విషయం? ఏదైనా ప్రాబ్లమా?
లేదమ్మా, మీ దగ్గర ఒక విషయం అడగాలి.
అడుగు.
అదేంటంటే మా, మీ దగ్గర ఒక సజెషన్ అడగాలి. అమ్మా, నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు. వాడు 5 నెలల క్రితం ఒక అమ్మాయిని లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. కానీ ఏ అమ్మాయినైతే వాడు పెళ్లి చేసుకున్నాడో తను పాస్ట్లో వాడి తమ్ముడికి తన గర్ల్ ఫ్రెండ్గా ఉండింది.
ఓ,
ఇద్దరికీ 4 సంవత్సరాల క్రితం బ్రేకప్ కూడా అయింది.
ఓరి దేవుడా,
కానీ అమ్మా, ఇప్పుడు ఒక పెద్ద ప్రాబ్లం అయింది. అమ్మాయి, నా ఫ్రెండ్ తమ్ముడు మళ్ళీ ఒకరికొకరం ప్రేమించుకోవడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు అమ్మాయి ప్రెగ్నెంట్ అయ్యింది. ఇప్పుడు నా ఫ్రెండ్కి డౌట్ ఏంటంటే, అమ్మాయి కడుపులో పెరుగుతున్న బేబీ వాడిది కాదు, అతని తమ్ముడిదని.
ఓరి దేవుడా, ఇది చాలా ప్రాబ్లమెటిక్ విషయం.
ఇప్పుడు ఇలాంటి ఒక సిచ్యువేషన్లో నా ఫ్రెండు ఏం చేయాలి మా?
నాకు తెలిసి వాడు తన వైఫ్కి డివోర్స్ ఇవ్వాలి, ఇంకా ఆ అమ్మాయి పెళ్ళి అతని తమ్ముడితోనే జరిపించాలి. ఎందుకంటే ఆ బిడ్డ కూడా.
అమ్మా, నేను కూడా ఇదే అనుకున్నాను. సరే, నా ఫ్రెండ్కి ఇదే సజెషన్ ఇస్తానులేమ్మా.
సరే నాన్న.
సరేమ్మా. అమ్మా, నేను తీసుకున్న ఈ నిర్ణయానికి మీరు చాలా బాధపడతారని నాకు తెలుసు. కానీ నాకు ఇదే సరైన దారి అనిపించింది. నాకు నమ్మకం ఉంది, వరుణ్ రీతిని చాలా ఎక్కువగానే ప్రేమిస్తున్నాడు. ఇక నేను కూడా రీతిని తక్కువగా ప్రేమించలేదు. కానీ నేను నా ప్రేమని వరుణ్ కోసం సాక్రిఫైస్ చేయగలను. కానీ అలా చేసిన తర్వాత నేను బ్రతకలేనమ్మా.
ఒకవేళ నేను వాళ్ళ జీవితం నుండి వెళ్ళిపోవడమే మంచిదనుకుంటా. I'm sorry అమ్మా. మీ సాగర్.
ఒక పెళ్లి ఒక చావు దాకా వచ్చింది. కానీ ఈ చావుకి ఎవరు బాధ్యత? రిద్దియా? తను సాగర్తో పెళ్లి చేసుకున్న తర్వాత కూడా వరుణ్తో అక్రమ సంబంధం ఉంచుకుంది. లేకపోతే వరుణ? సాగర్ తనని తమ్ముడుగా కంటే ఫ్రెండుగానే భావించాడు. కానీ తను అన్నయ్య భార్యతో కలిసి ద్రోహం చేశాడు. లేకపోతే సాగర? తమ్ముడు భార్య కలిసి చేసిన ద్రోహం వల్ల ఎంత బలహీనుడైపోయాడంటే సూసైడ్ చేసుకున్నాడు. జరగాలంటే ఎన్నో విషయాలు జరుగుండొచ్చు. రితిక్, వరుణ్ వాళ్ళ పాస్ట్ని మర్చిపోయి ఈ కొత్త పరిస్థితులకి తగినట్టు కొత్త జీవితాన్ని స్టార్ట్ చేసుండొచ్చు. ఇంకొక పక్క సాగర్, వరుణ్ రితిక్ కలిసి చేసిన ద్రోహం మనసుకి చాలా కష్టమైంది. అందుకని జీవితం అక్కడే ఆగిపోదు. అతను వాళ్ళిద్దరికీ దూరంగా వెళ్ళి కొత్త జీవితాన్ని స్టార్ట్ చేసుండొచ్చు. కానీ అతను అలా చేయలేదు. సాగర్ రితిక్కి దూరం అవ్వడం కంటే తన ప్రాణాల్ని తీసుకోవడం బెటర్ అనుకున్నాడు. అందుకు వరుణ్ ఇంకా రితిక్ జీవితాంతం బాధపడుతూ ఉంటారు. వాళ్ళిద్దరూ అలాంటి తప్పు చేయకుండా ఉండాల్సిందే. ఒకవేళ వాళ్ళు వాళ్ళ జీవితంలో జరిగిన కొత్త పరిస్థితిని అర్థం చేసుకుని జీవించుంటే ఇవాళ సాగర్ ప్రాణాలతో ఉండేవాడు. ఇంకొక కొత్త కథతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.